మీరు ఇప్పటి వరకు నంది అవార్డు అందుకున్న చక్రధర్ గారి
ఏంటే ఎప్పుడు ఉప్మాయినా? ఉప్మా తప్ప వేరే టిఫిన్ లేదా? పైగా ఉప్పు ఎక్కువేసి రాను రాను మరీ రెచ్చిపోతున్నావు నువ్వు. మీ నాన్న కాళ్ళ వేళబడి బతిలాడాడు కాబట్టి నీ మెళ్ళలో తాళి బొట్ట కట్టాను, కానీ లేకపోతే చచ్చిన నీ మెళ్ళలో తాళి కట్టేవాడినే కాదు.
నాన్న నా జడ, నాకు నిక్కరి, నాన్న నాకు ఆకలేస్తుంది, నాన్న నా టయ్యి.
గొడవ చేయకండి రా, బజార్లో ఉన్న పరువు కాస్త పోతుంది. ఇప్పటిదాకా మేనేజర్ లింగం అనుకునేవాళ్ళు ఇది వింటే పెళ్ళాం చోట లింగం అనుకుంటారా బాబు.
నాన్న నాకు జడై, నాన్న నా నిక్కరు, నాకు ఆకలేస్తుంది, నా టయ్యి.
నీకెందుకే జడ? అబ్బా బా ఉండండి రా. ఓ పని చేయండి రా, నువ్వు దానికి జడై, నువ్వు వాడికి నిక్కరే, నువ్వు వాడికి టైగట్టు, నేను మీ అమ్మకి కాఫీ.
అక్కడ పెట్టు.
మంగ, ఆఫీస్కి వెళ్తున్నాను, దారి ఖర్చులకి 100 ఇస్తే. ఇంట్లో ఇన్ని బీరువాలుండగా డబ్బు దాచుకోవటానికి ఆ ప్లేసే దొరికిందా? సారీ.
మీ ఆవిడ పేరు అత్తిలి పాప, 30 సంవత్సరాలు.
అయ్య బాబు కరెక్టేనండి. అవునండి.
మీ నాన్న పేరు నాన్న నరసింహనాయుడు, అమ్మ ఇందిరమ్మ.
కరెక్టేనండి. అయ్యో అది కూడా కరెక్టేనండి.
మీ చెల్లెలి పేరు వైజయంతి, మీ తమ్ముడి పేరు బద్రి. మీ ఇంటి నెంబర్ 13, మధురా నగర్, శాంతినివాసం, హైదరాబాద్ 33 వయ్యా.
అవునండి. మరి డబ్బులండి?
జేబులో 500 ఉన్నాయి కదా, ఇలాగి
అయ్య బాబు అది కూడా అంత కరెక్ట్గా ఎలా చెప్పేశారండి?
Face reading. ఈ ఆగస్టు వరకు ఆగవయ్యా, ఆ తర్వాత సెప్టెంబర్ అక్టోబర్ వస్తుంది కదా, కనిపించు.
ఆ తర్వాత అయ్ వస్తానండి.
All the best, all the best.
అదేంటి మావా, బ్రహ్మంగారు కాలజ్ఞానం చెప్పాడు, అంత కరెక్టే చెప్పేశావు. నీకు నిజంగానే జాతకం తెలుసా?
జాతక చక్రం తీసుకురారా అంటే రేషన్ కార్డు తెచ్చాడు యదవా. అయినా నేను ఇంకన్నాళ్ళు జాతకాలు చెప్తాను, త్వరలోనే నేను సీఎం అయిపోతానని నా జాతకం చూసినట్టు చెప్పాడు కదా.
ఆడెవడో నీలాంటాడు అయింటాడు.
అన్నా అన్నా ఇక్కడున్నారా మీరు? మ్యాటర్ ఏంటి తెలుసా మీకు?
చెప్పు.
మన సత్యమైన పాటకి నంది అవార్డు వచ్చింది.
అలాగా?
ఏది నోరు తెరవండి. అన్నా అన్నా సత్యం అన్నా
ఇదిగోరా ఇక్కడ.
ఏంట్రా?
స్వీట్ తీసుకో అన్నా.
దేనికి?
నువ్వు రాసిన పాటకు నంది అవార్డు వచ్చింది కదా, దానికి.
వచ్చింది నాకు కాదు, చక్రధర్ గారికి.
అన్నా పేరు అయిందైనా రాసింది నువ్వేగా అన్నా?
రాసింది నేనైనా రాయించింది ఆయనేగా.
ఏటి రాయించేది? నిన్ను నీ టాలెంట్ నాడు ఇష్టం వచ్చినట్టు వాడేసుకుంటున్నాడు. నువ్వే కనుక పాట రాసేవపోతే.
అబ్బా, ఇంకొకటి రాసిస్తాడు. నేను ఒక టాక్సీ డ్రైవర్ని. నాలో ఉన్న టాలెంట్ ఆయన గుర్తించి పనిచ్చారు. సినీ ఫీల్డ్లో నలుగురికి పరిచయం చేశారు, డబ్బిస్తున్నారు. ఫ్రీగా ఏం రాయించుకోవట్లేదు కదా. ఒకప్పుడు ఆయన కూడా ఇలాగే రాసేవారు. సడన్గా నేను రైటర్ అయిపోవాలంటే ఎలాగా? మీరు అనవసరంగా ఆయన పెద్ద విలన్ చేయకండి.
నువ్వెన్నైనా చెప్పరా, నీ అంత గొప్ప రైటర్ ఇప్పుడు దాకా పుట్టలేదు.
ఆహా, నా ముందున్న రైటర్స్ అందరూ నీకు తెలుసా?
నాకు తెలిసిన రైటర్ నువ్వు ఒక్కడవేరా.
కనీసం నా తర్వాత ఎంతమంది వస్తారో అదైనా తెలుసా?
అది
Shut up useless. ఉన్నోళ్ళ గురించి ఏడికి సరిగ్గా తెలీదు, ఇంక రాబోయే వాళ్ళ గురించి నీడేడు చెప్తాడు ఈడు బొందా.
మరి నెక్స్ట్ వాళ్ళు ఎందుకు పీకుతారు? మీకు కావాల్సింది పార్టీయే కదా,
అమ్మ దొంగ, కరెక్ట్గా కనిపెట్టించావే.
ఇస్తా.
ఎప్పుడు మావా నేను అడుగుతాను, నిజం చెప్తావా?
ఎక్కడా?
ఏంట్రా
అత్త నిన్ను కొడుతుందా, నువ్వు అత్తను కొడతావా?
ఇలాంటి ప్లేసులు ఇప్పుడు పెడతారంట? అప్పుడప్పుడు తన కోపం వచ్చినప్పుడు తను కొడుతుంది, నేను పడతాను. బట్ అరే నా కోపం వస్తే మాత్రం నేను పడతాను, తను కొడుతుంది.
ఏయ్!
ఏంట్రా, మా గురుగారు తను ఏ అమ్మాయిని సిన్సియర్ గా ప్రేమిస్తే వాళ్ళకి ఇంకొకరితో పెళ్లి అయిపోతుందని బాధలో ఉంటే మీ గొడవ ఏంటి? మాకు కావాల్సింది శాంతి.
కాదు, బ్రాంది.
ఆడెవడో నిన్ను తిడుతూ ఉంటే నీకు అంత ఆనందంగా ఉందా?
ఆవేశపడకు మామా.
ఏమింటున్నావు అసలు నువ్వు?
కొత్త ట్యూను రాయాలి కదా మరి.
అక్కర్లేదు, నువ్వు పాడు, మేము కలుస్తాం.
మరి మూడు
కావాలి అంతే కదా. ఇప్పుడు చూడు.